అందరికీ నమస్కారం. తమసోమా జ్యోతిర్గమయ ఒక చక్కటి కథ. ఒక పండితుడు ఒకరోజు భయంకరమైన అరణ్యంలో ప్రవేశించాడు. చుట్టూ ఉన్న క్రూర మృగాలను చూడగానే అతడి గుండె జారిపోయింది. దానికోసం అటు ఇటు తిరుగుతున్నాడు. దారి కోసం అటు ఇటు తిరుగుతున్నాడు. మృగాలు అతడి చుట్టూ సంచరిస్తున్నాయి. ఆ అరణ్యం చుట్టూ ఒక వల కప్పినట్టు కనిపించింది. భయంకరమైన ఆకారం గల ఒక స్త్రీ ఆ వలను తన భయంకరమైన చేతులతో కప్పుతోంది. తిరుగుతూ తిరుగుతూ ఆకులతో తీగలతో కప్పి ఉన్న బావిలో అతడు పడిపోయాడు. చిక్కుపడి తీగల మధ్య కాలు చిక్కుపడిపోయి తల్లకిందులుగా వేలాడుతున్నాడు. ఆ బావిలో ఒక పెద్ద సర్పం కనిపించింది. బావి బయట 6 ముఖాలతో 12 కాళ్లతో సగం నలుపు తెలుపుగా ఉన్న ఒక ఏనుగు మెల్లగా కదులుతోంది. ఆ బావి తీగల మధ్య తేనె పట్టు ఉంది. ఆ తేనె ధారలు అతడి పెదవిపై పడుతున్నాయి. వాటిని తాగుతున్నా అతడికి తృప్తి కలగడం లేదు. బావి దగ్గర ఉన్న ఒక వృక్షాన్ని నల్లగా తెల్లగా ఉన్న ఎలుకలు కొన్ని తొలిచేస్తున్నాయి. ఆ విధంగా అక్కడ మృగాలు, భయంకర రూపం గల స్త్రీ, బావి లోపల పెద్ద సర్పం, బయట 6 ముఖాలు 12 కాళ్ళు గల ఏనుగు, పడిపోవడానికి సిద్ధంగా ఉన్న చెట్టు, తేనెటీగలతో నిండిన తేనె పట్టు, ఇలా వీటి మధ్య ఉన్నప్పటికీ అతడికి జీవితంపై ఆశ చావలేదు, నిర్వేదం కలగలేదు. మహాభారత యుద్ధానంతరం స్త్రీ పర్వంలో విదురుడు ధృతరాష్ట్రుడికి ఈ కథ చెప్పి, మహారాజా, ఈ కథను మోక్షజ్ఞులు జీవితానికి ఉపమానంగా చెప్తారు అని ఇలా వివరించాడు. మహారణ్యమే పెద్ద సంసారం, క్రూర మృగాలు, వ్యాధులు, భయంకరమైన ఆ స్త్రీ వార్ధక్యం, బావి శరీరం, దానిలో ఉన్న మహాసర్పం, కాలకూపం, మధ్యలో ఏ తీగల మధ్య తలకిందులుగా వేలాడుతున్నాడో అది జీవితాశ. 6 ముఖాలు గల ఏనుగు 6 ఋతువులు, దాని 12 కాళ్ళు 12 మాసాలు. చెట్టును తొలుస్తున్న నల్ల తెల్ల ఎలుకలు రాత్రి పగళ్ళు. తేనె పట్టు కామం, సంసారమే దుర్గమమైన అరణ్యం. కుమారులు మరణించారని విలపిస్తున్నావు. ఒక్కోసారి చక్రంపై మట్టి పాత్ర తయారవుతున్నప్పుడే నశిస్తుంది. కొంచెం తయారయ్యాక ఒకటి పాడవుతుంది, ఒకటి పూర్తిగా తయారయ్యాక బద్దలవుతుంది. కిందకు దింపుతున్నప్పుడు, కాలుస్తున్నప్పుడు, వాడుతున్నప్పుడు పాత్రలు నశిస్తాయి. అలాగే ప్రాణులు గర్భంలో ఉండగా, ప్రసవం అయిన తర్వాత, ఒక రోజు తర్వాత, ఒక నెల లేదా ఒక సంవత్సరం తర్వాత, వార్ధక్యంలో కొన్ని రోగాలతో, కొన్ని కర్మ ఫలితాలుగా కొన్ని నశిస్తాయి. పోయిన వారి గురించి దుఃఖించడం మాని చేయాల్సిన పనులపై దృష్టి పెట్టు. ప్రాణులు మొదట లేవు, మధ్యకాలంలో కొంతవరకు ఉంటాయి, మరలా నశించిన తర్వాత ఉండవు. కాలం మహాస్వరూపంతో ముందుకు వెళ్తుంది. కాలానికి ఎవరిపైన కక్ష ఉండదు, ఇష్టము ఉండదు. చేసిన కర్మ మాత్రం అనుభవించక తప్పదు. నీ కుమారులందరూ కాలవశాన చేసిన కర్మలకు బాధ్యులయ్యారని విదురుడు ధృతరాష్ట్రుణ్ణి ఓదార్చాడు. ఈ కథ, ఈ ఓదార్పు సర్వమానవులకు అవసరమే. సంక్షుభిత దుఃఖంలో చిక్కుకున్నప్పుడు మన స్వస్వరూప జ్ఞానం తెలుసుకొని ఆత్మ సంయమనంతో జీవించడానికి, తమసోమా జ్యోతిర్గమయ అని కాంక్షించడానికి, ప్రార్థించడానికి మహాభారతంలో ఇలా అనేక ఘట్టాలు ఉపయోగపడతాయి. అదే తమసోమా జ్యోతిర్గమయ అని ముందుకు సాగిపోవాలి. అందరికీ ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు. మీ హిమబాల.